మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి మీ హృదయాలు, మనందరి హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు కనుక ఏ మాటల చేత అయితే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లారా, జెకర్యా గ్రంథము మూడో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట రాయబడింది. నా సన్నిధిన నిలుచు భాగ్యము నీకు ఇత్తునని రాయబడింది దేవుని పిల్లారా. అంటే దేవుడు సన్నిధానంలో నిలుసు భాగ్యం అంట ఈ ఉదయకాలం వాగ్దానపూర్వకంగా దేవుడు మనకు అనుగ్రహించాడు కనుక నిత్యం ఆయన సన్నిధానంలో నిలిచి పరసంబంధమైన దీవెనలతో, భూ సంబంధమైన ఆశీర్వాదాలతో సమృద్ధి గలవారై మీరందరూ జీవించును జీవించినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, ప్రతి బిడ్డ కూడా నీ సన్నిధానంలో నిలబడిన ఆయన ఈ ఉదయకాలముని పరసంబంధమైన దీవెనలతో, భూ సంబంధమైన ఆశీర్వాదాలతో వారిని వారి కుటుంబాలను నింపి మీరు ఆశీర్వదించమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.